Welcome to our channel Pullapantula Ramamurthy. ఇప్పుడు మనం కమఠాచలంలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్నాం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల, అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల, కమఠాచల శివ కమఠాచల శివ కమఠాచల శివ కమఠాచల. అరుణాచలం తిరువన్నామలై అగ్నిలింగం, అనిలాచలం శ్రీకాళహస్తి వాయులింగం అంటే ప్రాణలింగం, కమఠాచలం పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి వినుకొండ రామలింగం. ఒక్క మహాశివుడే అవసరార్థం బ్రహ్మ విష్ణువులుగా అవతరించాడు. అమ్మ పార్వతమ్మే దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసం అనేకమైనటువంటి అవతారాలు ఎత్తింది. Everything is possible to mother. అమ్మకు సాధ్యము కానిదంటూ ఏదీ లేదు. అమ్మ మాయామయి, పార్వతమ్మ అమ్మవారు మాయామయి. ఆమెకు అసాధ్యమైనటువంటి విషయం అంటూ ఏమీ లేదు. ఆ అమ్మే జ్ఞాన ప్రసూనాంబికగా శ్రీకాళహస్తిలో జ్ఞాన కేంద్రమై వెలుగొందుతూ ఉంది. రెండో వాడు ఉన్నట్టయితే ఆటలో పోటీ అనేటువంటిది ఉంటుంది. ఒక్కడే ఉన్నట్టయితే వాడే ఆడుకుంటూ ఉంటాడు. అక్కడ ఓడిపోవటం గెలవటం అనేటువంటిది ఉండనే ఉండదు. అదేవిధంగా పరమశివుడు ఒక్కడే ప్రాణులందరినీ కూడా సృష్టించుకొని ఆడుకుంటున్నాడు. గెలిచేది ఆయనే, ఓడేది కూడా ఆయనే. ఒక్క పరమశివుడే త్రిమూర్తులుగా ఉద్భవించాడు అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. ఈ అనంత విశ్వంలో ప్రతి బిందువు కూడా కేంద్రమే. నిశ్చలంగా నిద్రిస్తున్నటువంటి వ్యక్తి కలలో మరో ప్రపంచాన్నే సృష్టించుకున్నాడు, తన చుట్టూ తిప్పుకుంటూ ఉన్నాడు. అచల రూపుడైనటువంటి పరమేశ్వర సంకల్పమే ఈ సృష్టి బ్రహ్మాండ గోళాలుగా మహాసృష్టిగా ఏర్పడింది. అందుకే వేద పండితులు శివాలయాలలో శివ సంకల్పమస్తు అని అంటారు. శివుడు మెలకువలో కనేటువంటి కలే ఈ ప్రపంచమంతా కూడా. ఒకే పరతత్వం. సంకల్పం లేనప్పుడు అచలంగా ఉంటుంది, సంకల్పం ఉన్నప్పుడు ప్రపంచంగా ఉంటుంది. వారే శివ పార్వతులు. పార్వతి రంగుల రాట్నం లాంటిది. అమ్మ పార్వతమ్మ, ఆమెకి అచలత్వం అనేటువంటి తెలియదు, శివుడికి చంచలత్వం అనేటువంటి తెలియదు. ఆ రాట్నానికి ఆధారభూతమైనటువంటి ఇనుప స్తంభం లాంటి వాడే ఈ పరమేశ్వరుడు, అచల స్థితి కలిగినటువంటి వాడు. దీపం పురుగులని ఎప్పుడూ కూడా ఆహ్వానించదు.
సముద్రం ఎప్పుడూ కూడా నదులని ఆహ్వానించదు. అలాగే సద్గురువు కూడా జ్ఞాన ప్రబోధ కోసం ఎవరినీ కూడా ఆహ్వానించడు. ఎవరికి వారే స్వచ్ఛందంగా ఆకర్షించబడి వారి దివ్య పాదారం ముందు వాలుతూ ఉంటారు. అజ్ఞాన తిమిరాన్ని మింగేటువంటి జ్ఞాన కేంద్రం. సద్గురు అనుగ్రహం పొందినటువంటి వాడే గడప దాటి రాగలడు. శివుడి యొక్క అనుగ్రహం పొందినటువంటి వాడే శివాలయానికి రాగలడు. ఏ కోరిక లేని వాడికి శివుడే నమస్కరిస్తాడు. మనందరం కూడా శివుడికి నమస్కరిస్తాం కోరికలతోటి. ఆల్రెడీ మనం నమస్కరించే ముందే ఆయనే మనకు నమస్కరిస్తాడు. ఏమని? నన్ను ఎవరు ఏమీ కోరద్దురా అని. కాంతా కనకాలను జయించడానికి, వాళ్ళకి ముక్తినివ్వడానికి జగద్గురు ఆదిశంకరాచార్యులు, శ్రీ రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, జిల్లెళ్ళమూడి అమ్మవారు, ఇటువంటి వాళ్ళందరూ ఉద్భవించారు. కాంతా కనకాలను జయించలేని వారికి ముక్తినివ్వడానికే జిల్లెళ్ళమూడి అమ్మ, సద్గురు సుబ్రహ్మణ్యం అనేటువంటి వాళ్ళు అవతరించారు. జ్ఞానప్రసూనాంబ అవతారులైనటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం కలలో మహాశివునితో మాట్లాడినటువంటి మాటలే అనిలాచల శివమాల, జ్ఞాన భాషణం, జ్ఞాన సహస్రం, మౌన భాషణం, జ్ఞానధార, జ్ఞానగీత, నా గురువు, ఈ విధంగా 30 గ్రంథాలుగా ఏర్పడింది. కలలో మహాశివునితోటి మాట్లాడినటువంటి మాటలే అవన్నీ. తెల్లవారిన తర్వాత ఆయన చెప్తూ ఉంటే కలను గురించి అందరూ రాసుకుంటూ ఉంటారు. కాబట్టి అందుకే ఆయన కలగాని కళ్ళగాని కళ అని పెట్టాడు ఆయన గ్రంథాలకి. అది కళ అనుకుందామా అంటే కాదు, పోనీ స్వప్నం అనుకుందామంటే అంతకంటే కాదు. సముద్రమంత దుఃఖం, బిందువంత సుఖం అంటాడు గౌతమ బుద్ధుడు. ఆ బిందువంత సుఖాన్ని కూడా సుఖం అని అనుకోకూడదు అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. దుఃఖమే రెండు భాగాలుగా సుఖంగా దుఃఖంగా ఉంది. తక్కువ దుఃఖాన్నే మనం సుఖం అని అనుకుంటున్నాం. తానే సుఖం అనే దాన్ని మర్చిపోయి తనకు సుఖం కావాలంటూ మానవుడు ప్రాకులాడుతూ ఉన్నాడు. తనకు తానే తగిలించుకున్నటువంటి బంధాలే ఇవన్నీ కూడా. అవి కొంత ఇవి కొంత చేరి చివరికి సముద్రమంతా అయింది. ఆ దుఃఖ సముద్రాన్ని దాటాలి అంటే ఒక నావ కావాలి. ఆ నావే శివానుగ్రహం. శివానుగ్రహం ఉన్నటువంటి వాడు మాత్రమే శివాలయంలో అడుగు పెట్టగలడు. ప్రతి రచన రచయిత యొక్క అనుభవమే. అందుకే ఆది గురువు శివుడే, ఆది కావ్యం ప్రపంచమే.
మొల్ల రామాయణాన్ని మనం చదివితే రామాయణాన్ని మొల్ల ఎంతవరకు అర్థం చేసుకుంది అనేటువంటి తెలుస్తుంది. అదేవిధంగా వినోబా భావే భగవద్గీతను మనం చదివినట్లయితే వినోబా భావే భగవద్గీతను ఎంతవరకు అర్థం చేసుకున్నాడు అనేటువంటి విషయం తెలుస్తుంది. అన్ని కాలక్షేపాలే మానవుడికి. పురాణ కాలక్షేపం, ఈ విధంగా అన్ని హరికథా కాలక్షేపం, అన్ని గ్రంథాలు కూడా కాలక్షేపంగా మిగిలాయి ఈ మానవులకి. నా చరిత్రని పామరుడైనటువంటి వాడు మాత్రమే రాయగలడు అని అంటుంది జిల్లెళ్ళమూడి అమ్మవారు. ఎందుకని? పండితుడైనటువంటి వాడైతే తన పాండితీ ప్రకర్షను ప్రదర్శించడం కోసం అలంకారాలతోటి ఉన్నది లేనిది ఉన్నట్లుగా ఉత్ప్రేక్షిస్తాడు. అదే పామరుడైనట్లయితే ఉన్నది ఉన్నట్లు రచిస్తాడు. అందుకే నా జీవితాన్ని, నా చరిత్రని పండితుడు రాయలేడు, పామరుడు మాత్రమే వ్రాయగలడు అంటుంది అందరమ్మ అయినటువంటి జిల్లెళ్ళమూడి అమ్మ. జీవ దేవ భేదం తొలగిపోవాలంటే సత్సంగాలే చరణం. ఆల్రెడీ సత్సంగాన్ని పొందామనే సత్సంగానికి రాండి అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి అరుణాచలేశ్వరుని, అనిలాచలేశ్వరుని, కమఠాచలేశ్వరుడైనటువంటి వినుకొండలో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వరుణ్ణి, రాజరాజేశ్వరి స్వరూపిణి అయినటువంటి అందరమ్మగా పెరుగొందినటువంటి జిల్లెళ్ళమూడి అమ్మవారిని దర్శించి తరించండి. ఆమె ఇల్లే అందరిల్లు. ఆమె జిల్లెళ్ళమూడి అమ్మవారు అనసూయ మహాదేవి అందరమ్మ, ఆమె ఇల్లే అందరిల్లు. కాబట్టి అరుణాచలాన్ని, కమఠాచలాన్ని, అనిలాచలాన్ని, అర్కపురిని దర్శించి తరించి మనశ్శాంతిగా ఉండండి. Please subscribe our channel Pullapantula Ramamurthy. Next ఎపిసోడ్లో దైవశక్తి కలిగినటువంటి ఇంకో మహాత్ముని గురించి చెప్పుకుందాం. అంతవరకు సెలవు.